పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం వేసవి కాలంలో డైరీ నిర్వహణ అనేది ఏ విధంగా చేసినట్లయితే పాల ఉత్పత్తి తగ్గకుండా పశు ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం పడకుండా ఉంటుందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో డైరీ ఫామ్లో ఖచ్చితంగా ఉష్ణోగ్రత పెరిగినట్లయితే పాడి పశువు తినే మేత యొక్క క్వాంటిటీ తగ్గిపోతుంది. అల్టిమేట్గా పాల ఉత్పత్తి తగ్గిపోతుంది. అలాగే పాడి పశువు ఆరోగ్యకరంగా లేనందున ఖచ్చితంగా ఫ్యాట్ పర్సెంట్ మరియు ఎస్ఎన్ఎఫ్ పడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ the video, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వేసవి కాలంలో ఉష్ణోగ్రత అనేది నలభై నుంచి యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ కనుక చేరుకున్నట్లయితే పాడి పశువుల ఆరోగ్యంపై ప్రభావం పడి సమ్మర్ స్ట్రెస్ వల్ల తక్కువ మేత తినడం మరియు తక్కువ శక్తి కలిగి ఉండడం వల్ల పాల దిగుబడి తగ్గిపోతుంది. సో రైతులు కొన్ని పోషణ పద్ధతులు పాటించినట్లయితే దీన్ని మనం కోపప్ చేయొచ్చు. సో ఇచ్చే మేతలో ఖచ్చితంగా ప్రోటీన్ అధికంగా ఉండాలి. అలాగే శక్తి పదార్థాలు అధికంగా ఉండేటట్టు చూసుకోవాలి. పచ్చి మేత ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. సో రైతులు మన డైరీ ఫామ్లో ఉష్ణోగ్రత నలభై డిగ్రీ సెంటీగ్రేడ్ పెరగకుండా చూసుకోవాలి. దీని కొరకు తక్కువ ఖర్చుతో షెడ్డు పైన ఎండుగడ్డి కానీ తాటాకులు కానీ వేసుకోవాలి. షెడ్డుకు ఇరువైపులా గోనె సంచి కట్టి వాటిని తడుపుతూ ఉండాలి. కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే స్ప్రింక్లర్స్ మరియు ఫాగర్స్ పెట్టినట్లయితే చల్లని వాతావరణం మనం డైరీ ఫామ్లో మెయింటైన్ చేయవచ్చు. సో గేదెలు ఉష్ణతాపానికి గురవడం లేదా సమ్మర్ స్ట్రెస్కు గురవ్వకుండా చూసుకోవాలి. దీని కొరకు గేదెను రెండు పూటలు చల్లని నీళ్లతో కడగాలి. వేసవి కాలంలో గేదెలు నీరు అధికంగా అవసరమవుతుంది కాబట్టి ఖచ్చితంగా చల్లని నీరు అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలి. పోషణ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పచ్చి మేత అందుబాటులో ఉండాలి. వాటిల్లో కూడా ఎక్కువ శక్తినిచ్చే పదార్థాలు ఉండేటట్టు చూసుకోవాలి. జొన్న, మొక్కజొన్న వంటి పశుగ్రాసాలను ఇవ్వాలి. లేత పశుగ్రాసాలను ఖచ్చితంగా ఇవ్వాలి. ముదిరిన పశుగ్రాసాలను కనుక ఇచ్చినట్లయితే జీర్ణక్రియకు అధిక శక్తి యూజ్ అవుతుంది కాబట్టి పాల ఉత్పత్తి తగ్గే అవకాశం ఉంది. రైతులు ఇక్కడ జాగ్రత్త వహించి ఖచ్చితంగా ముదిరినది కాకుండా లేత గడ్డిని ఇచ్చే ప్రయత్నం చేయాలి. మేతని చల్లని సమయంలో మాత్రమే ఇవ్వాలి. ఇచ్చే క్వాంటిటీ కూడా ఒకేసారి ఎక్కువ మోతాదులో ఇవ్వకుండా కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు ఇస్తే చాలా మంచిది. జీర్ణక్రియ సజావుగా సాగడానికి ఖచ్చితంగా పీచు పదార్థం ఉండాలి. సో పీచు పదార్థం ఎండుగడ్డిలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎండుగడ్డిని అందించాల్సి ఉంటుంది. ఎండుగడ్డి అందించే ఒక అరగంట ముందే నీళ్లు చల్లి అందించినట్లయితే ఎక్కువ శాతం జీర్ణమయ్యే అవకాశం ఉంటుంది. సో వరిగడ్డి అందుబాటులో లేనట్లయితే మన దగ్గర ఉన్న చొప్పగడ్డినే ఎండుగడ్డిగా వాడుకోవచ్చు. లేదా కందికట్టె కానీ వేరుశనగ కట్టె కానీ ఖచ్చితంగా వాడుకోవాలి. అలాగే దాణాలో ఈస్ట్ కల్చర్ కనుక ఇచ్చినట్లయితే జీర్ణక్రియ పెరిగి పాల దిగుబడి తగ్గకుండా ఉంటుంది.
సమీకృత దాణాలో మాంసకృతులు అధికంగా ఉండే నూనె గింజల చెక్కను ఇవ్వాల్సి ఉంటుంది. దీనిలో మాంసకృతులు అధికంగా ఉండడం వల్ల పశువుకు శక్తి చేకూర్చి వ్యాధి నిరోధక శక్తి ఉంచడంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సమీకృత దాణాలో ప్రోటీన్లు ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. వేసవి కాలంలో పశువులు స్ట్రెస్కి గురవుతాయి కాబట్టి యాంటీ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఉన్న టానిక్లు అందించాల్సి ఉంటుంది. దీని కొరకు విటమిన్ హెచ్ మరియు విటమిన్ ఏ మరియు సి అవసరమవుతాయి. కాబట్టి రైతులు ఇంటావిటా హెచ్ సిరప్ని దాణాలో ఉదయం ఐదు పాయింట్లు, సాయంత్రం ఐదు పాయింట్లు ఇవ్వాల్సి ఉంటుంది. పాడి పశువులలో ఒత్తిడి తగ్గించడానికి మరియు వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడానికి పశువులకు మినరల్ మిక్చర్ని ఖచ్చితంగా అందించాల్సి ఉంటుంది. సో ఇరవై ఐదు నుంచి యాభై గ్రాములు మినరల్ మిక్చర్ని దాణాలో కల్పించినట్లయితే ఒత్తిడిని అధిగమించవచ్చు. వేసవి తాపానికి గురైన పశువును ఎలా గుర్తించాలి అని చూసుకున్నట్లయితే డ్రూలింగ్ ఆఫ్ సలైవా అంటే నోటి నుంచి చొంగగారుతుంటుంది, నోటి ద్వారా శ్వాస తీసుకుంటుంది, దీనినే ప్యాంటింగ్ అంటారు. అలాగే మగతగా పడుకుని ఉండడం, శరీర ఉష్ణోగ్రత పెరిగి ఉండడం, అలాగే శ్వాస తీసుకునే రేటు అంటే రెస్పిరేషన్ రేటు కూడా పెరిగి ఉంటుంది. పాడి పశువులకు వేసవి కాలంలో గాలికుంటు వ్యాధి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా గాలికుంటు నివారణ టీకాలు వేయించాలి. సో వేసవి కాలంలో డైరీ నిర్వహణ చేసే రైతులు కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే పాల ఉత్పత్తి తగ్గకుండా పాడి స్థిరంగా ఉంటుంది.